హలో అండి, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, కొంతమందికి బాధ అనిపించవచ్చు, కొంతమందికి హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అది దానివల్ల నేనైతే నిజం చెప్తున్నానండి, నరకం ఎలా ఉంటుంది అనేది, మనం చచ్చిపోతే నరకం చూస్తాము, నరకం ఎలా ఉంటుంది అనేది నేను బ్రతుకుండగానే చూసేసాను అనమాట. ఏంటి అమ్మ ఏం చెప్తుంది ఏంది అని మీకు అర్థం కాలేదు కదా, చూపిస్తానండి. ఇది ప్రతి ఆడపిల్లకి ఆశ అనమాట, ఇది చేసుకోవడం అనేది. నాకు ఆశగానే చేసుకున్నానండి, ఎందుకు అబద్ధం చెప్పాలి కానీ నాకు కూడా ఆశ అనిపించింది. చూసినప్పుడు చాలా మందిని చూశాను అనమాట. నేను చూసినప్పుడు నాకు చాలా ఆశ అనిపించింది, నేను కూడా చేసుకుందాం చేసుకుందాం అని చాలా ఉత్సాహంగా ఉన్నాను. చేసేసుకున్నాను కూడా ఆ పని. చేసుకున్న తర్వాత నాకు నరకం ఎట్లా ఉన్నదనేది చూస్తా ఉన్నానండి. చూస్తా ఉన్నాను, చూడడం కాదు, ఇంకా ఇంకా లైఫ్ లాంగ్ కూడా చూస్తానే ఉంటానంట. ఇది ఇంతటితో పోయేది కాదు. అది ఏంటి అనేది చెప్తాను.
ఈ వీడియో ప్రతి ఒక్క లేడీస్, ప్రతి లేడీస్ వాళ్ళ ఫ్యామిలీ కూడా కుదిరితే ఖచ్చితంగా చూడండి.
ఫస్ట్ ప్రతి ఒక్క ఆడపిల్ల చూడాలండి. అవును, చిన్న పెద్ద అని ఏం లేదు, లేడీస్ ఎవరైనా చూడొచ్చు ఈ వీడియోనైతే. కానీ అసలు ఏంటి, అవును, చూస్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది.
ప్రతి ఒక్కరు చూడాలి. చూసి మా అక్క చేసుకున్నట్టు మీరైతే చేసుకోవద్దు ఇక మీద నుంచి అయినా.
చేసుకోవద్దండి, అవును చేసుకోవద్దు. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. కానీ అందరికని మనం చెప్పలేం, కానీ నా బ్యాడ్ లక్ లేకపోతే ఏందో నాకు తెలియలేదు, కానీ నాకైతే
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా చేసుకోబోయే వాళ్ళు కూడా ఈ వీడియో చూసిన తర్వాత జాగ్రత్త పడి చేసుకుంటారు.
అది చేసుకుంటారు. మీకు ఆశలు ఉంటాయండి, చేసుకోవద్దని అయితే నేను చెప్పను, కొంచెం జాగ్రత్త పడి చేసుకోవాలన్నమాట అది. ఓకేనా? నేను జాగ్రత్త పడ్డానో లేదో నాకే తెలీదు. ఎవరైనా ఫస్ట్లో జాగ్రత్త పడతారు, నేను జాగ్రత్త పడతానే అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది నేను అసలు జాగ్రత్త పడలేదు అని. ఆశకి వెళ్ళిపోయాను నేను, ఆశకి వెళ్ళిపోయి ఇలా చేసేసుకున్నాను అనమాట. ఓకేనా? అది ఏంటనేది అసలు ఏం చేసుకున్నాను అనేది మీకు ఒక పైన వస్తుంది, చూడండి ఒకసారి. ఓకేనా?
ఇక్కడ వీడియో ప్లే చేస్తాను నేను, అసలు ఎలా ఉందో చూడండి.
వీడియో ప్లే చేస్తాము చూడండి అసలు ఏందనేది. చూసారు కదండి అక్కడ బుడుపులు ఎలా వచ్చినాయి.
చూస్తా ఉన్నారు కదా,
బుడుపులు కాదండి అవి గెడ్డలు, ఇంత ఇంత గెడ్డలు అనమాట. మీకు కెమెరాలో చిన్నగా కనిపించవచ్చు, అవి చాలా పెద్ద గడ్డలండి.
ఎంత సైజు, ఎంత సైజు
సైజు ఉన్నాయి, ఇంత సైజు ఉన్నాయి. ఒకటి కాదు మూడు గడ్డలు. ఓకేనా?
ముందు
ఒకదానికి ఒక గడ్డ, రెండో దానికి ముందొకటి వెనకొకటి, మూడు గడ్డలండి. ఓకేనా? ఒక్కొక్కటన్నా ఒక్కటన్నా అయితే కొంచెం తట్టుకోవచ్చు, ఒకేసారి మూడు గడ్డలు చేపించుకున్నాను అనమాట నేను. అది నాకేం జరిగిందంటే, అక్కడ ఆ ప్లేస్లో చిగురెముక అని మీకు ఐడియా ఉంటుంది, లేడీస్ బాగా తెలుస్తుంది. చిగురెముక అనేది ఒకటి ఉంటుంది అనమాట. దానికి టచ్ అవుతుందండి ఆపరేషన్ చేసేటప్పుడు. అదేంటంటే నొప్పి ఎక్కువ వస్తుందంట, మేడం కూడా చెప్పేసింది. అది సరేలే మేడం, ఇంక నేను అది ఫస్ట్ ఎలా ఉంటుంది, అది ఫస్ట్ ఎలా ఉంటుందో చెప్పనా.
అది ఎలా చేస్తారు చెప్పు.
ఆ గడ్డలు ఉన్నప్పుడు ఎందుకండి వదిలేసుకోవచ్చు కదా, ఇంత నరకం ఎందుకని మీకు అనుకోవచ్చు.
అది ఎట్లా అంటే జిల పుట్టుద్దండి, భయంకరమైన జిల వచ్చేస్తుంది. మనం అసలు తట్టుకోలేము, పడుకోలేము కూడా, ఇట్లా పడుకోలేము అట్లా పడుకోలేము, జిల వచ్చేస్తుంది. ఆ టైంలో అనిపించేస్తుంది మనకి వద్దివి, మనం ఆపరేషన్ చేయించుకోవాలా అని.
అది ఇంకోటి జిలే కాదండి, అది వెయిట్ ఎక్కువయ్యే కొద్దీ చెవు ఇట్లా బెండ్ అవుతా ఉంటుంది, వెయిట్కి చెవు కిందకు వస్తుంది.
అవును, చెవు కిందకు వచ్చేస్తుంది, ఇట్లా వంగిపోతుంది.
అది ఇంకా ఇంత పెద్ద అయినా అయిపోతాయి. మనం ఏమంటారు ఆశ్చర్యపోవాలి ఎంత పెద్ద అయినా, ఎందుకంటే ఇంత ఉన్నింది అది, ఇంతది అలాంటి ఇంత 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 అయ్యింది.
అవును,
ఇప్పుడు ఎంత అయినా మనం ఆశ్చర్యపోవలేదు.
చాలా పెద్దది. అది పెద్దదైపోతే మళ్ళీ వేరే ప్రాబ్లం వచ్చేస్తుంది కదా.
ఇప్పుడు అసలు ఏంటంటే అసలు మా అక్క ఎలా చేసుకుందనే చెప్పు.
ఆపరేషన్ ఎలా అనేదా?
అసలు ఎక్కడ
అది ఏం జరిగింది అనేదా? ఓకే, అది చెప్పాను కదండి ప్రతి ఆడపిల్లకి ఉంటుంది ఆశనని. ఏం లేదండి, సైళ్ళు కుట్టించాను.
ఇప్పుడు మా అక్క చెవు చూడండి ఒకసారి, బ్లడ్ ఉంది, నేను ఎక్కువసేపు చూపిలేను.
కమ్ము ఉంది కదా, చూపిస్తాను చూడండి, ఎక్కువ చూపిలేను. రెండు చెవులన్నీ వద్దులే, బ్లడ్ ఉంది, చూపిలే ఉంది.
అర్థండి చూడండి, సర్జరీ జరిగింది రెండు. ఓకే,
రెండు అంటే రెండు కాదండి, మూడు గడ్డలు అవి.
అంటే చెవు ముందు వెనక ఒక చెవుకి, ఇంకో చెవుకి బ్యాక్ సైడ్ చాలా పెద్దది.
బ్యాక్ సైడ్ చాలా పెద్దదన్నమాట.
ఓకే, ఇప్పుడు అసలు ఏం చేసింది అనే చెప్పు.
అది ఏం జరిగిందంటే చెప్పాను కదండి, ఆశకు పోయాను, ఫ్యాషన్గా ఉంటుంది అనుకున్నాను, అనుకొని చెవు సైలు కుట్టించానండి.
అంటే మామూలుగా చెవు కింద కుట్టిస్తారు కదా కమ్మలు, అది అబ్బాయిలు అమ్మాయిలు కూడా కుట్టిస్తుంటారు.
సైళ్ళు వాళ్ళకి అర్థమైపోద్ది, లేడీస్ బాగా అర్థమైపోద్ది.
అబ్బాయిల కోసం పైన అంటే చెవు మామూలుగా ఒకటి కుట్టిస్తారు కదా ఇయర్కి, ఇంకొంచెం పైన స్టైల్గా కుట్టిస్తారు కదా, అట్లా కుట్టించింది మా అక్క.
పైన కుట్టిస్తుంది, అలా కుట్టించానండి. అది కుట్టించిన దానివల్ల అదేం జరిగిందంటే, అది నా ఒంటి తీరో లేకపోతే దాన్ని ఏమని చెప్పాలో, కుట్టే వాళ్ళు ఏమన్నా రాంగ్ చేశారో నాకైతే తెలియదండి.
కుట్టేవాళ్ళు అదే చేసేవాళ్ళు రాంగ్ చేశారో,
నాకు అట్లా జరిగేసింది.
నీ వంటి తీరు కాదు అది, రాంగ్ కుట్టారు, రాంగ్ ప్లేస్లో కుట్టారు.
కాదు,
ఇక్కడ చిన్న చిగురెముకో ఏదో ఉంటుంది, దానిపైన కుట్టేశారు.
అవును, దానికి తగిలిపోతుంది. దానికి తగిలిన తర్వాత కండ వచ్చేసింది, ఇంతంతలో కండలు.
తగిలినప్పుడు అవి వచ్చేసాయి వాపులు.
అది మళ్ళీ నొప్పి ఉండదు అనుకుంటారేమో, ఆ గడ్డలు కూడా నొప్పి ఉంటాయండి. అట్లా మనం పడుకున్నప్పుడు ఒత్తుకున్నప్పుడు కూడా చాలా భయంకరమైన నొప్పి వస్తుంది. అసలు చిన్న నాకు అసలు నేను కుట్టించుకొని కూడా 8 years అయింది నేను కుట్టించుకొని. ఈ 8 సంవత్సరాలు ఎన్నిసార్లు చేయించుకున్నాను రా?
దగ్గర దగ్గర ఒక 8 టైమ్స్.
8 సార్లు. అంటే సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటున్నాను నేను. సంవత్సరానికి వచ్చే ఆల్రెడీ.
మళ్ళీ ఇంకొకటి చెప్తా, మా అక్క నేను చూస్తున్నాను కాబట్టి సంవత్సరానికి ఒకసారి చేపించుకున్నా ఒక 6 నెలలే ఉంటుంది రాకుండా, దాని తర్వాత మళ్ళీ ఇంత పెద్ద అవుతాయి, ఇంకో 6 నెలలు కవర్ చేసుకుంటుంది మా అక్క, అవి చూసుకుంటానే ఉంచుకొని.
అవును అవును, కానీ నేను కవర్ చేసుకుంటాను. అవును, ఎందుకంటే ఇదే భయము, ఆపరేషన్ చేసుకుంటే నొప్పి కదా, అది ఇబ్బంది అని చెప్పేసి అదే విషయం కుట్టించుకున్నానండి నేను. కుట్టించుకున్న పాపానికి నాకు జరిగిందైతే ఇది. ఇంకా ఈ 8 సంవత్సరాలే కాదు, ఇది పర్మనెంట్గా పోదంట.
ఇంకోటి వచ్చి దీనికి ఆపరేషన్ ఎలా చేస్తారో నేను చెప్తాను చూడండి, సింపుల్గా ఫాస్ట్గా చెప్పేస్తాను, ఎక్కువ ల్యాగ్ చేయను. ఇప్పుడు చెవు ఇలా ఉంటుంది కదా, ఇలా ఇలా ఉంటుంది కదా, దీని వెనక ఇలా ఉంటాయి అవి ఆ గడ్డలు.
గడ్డలు
దాన్ని ఎలా చేస్తారక్క, ఫస్ట్ కాలుస్తారు, ఆ సైడ్ మొత్తం కాలుస్తారు.
కాలుస్తారు, చుట్టూ కాలుస్తారండి.
చుట్టూ కాల్చిన తర్వాత ఆ బొబ్బకి సర్జికల్ బేడ్ తీసుకొని దాన్ని కట్ చేస్తారు.
అప్పుడు సర్జికల్ బ్లేడ్ పెడతారు, కట్ చేస్తారు,
చెవు మామూలుగా ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినా అంతగా పెయిన్ అనిపించదు.
ఇబ్బంది ఉండదు.
చెవు ఎలా పెయిన్ ఉంటుంది చూడండి. ఇంకోటి వచ్చి చేపించిన ఫస్ట్ డే మా అక్క ఎలా ఏడ్చింది తెలుసా?
ఫస్ట్ మామూలుగా చెప్తాను చూడండి, మామూలుగా అయితే ఫస్ట్ డే 2 డేస్ కల్లా నాకు కొంచెం నొప్పి అనేది తగ్గేదనమాట. మూడో రోజు కల్లా నేను కట్టిప్పేస్తాను. ఇప్పుడైతే ఈసారి ఏం జరిగిందంటే వారం రోజులైంది, కరెక్ట్గా 7 రోజులైంది కదరా చేయించుకుని, 6 రోజుల 6 days
6 days 28 జరిగింది. ఈ వీడియో షూట్ చేసేది ఎప్పుడంటే ఈరోజు డేట్ ఎంత,
ఫస్ట్
ఫిబ్రవరి 1.
ఇప్పటికి కూడా నేను కట్టిప్పలేదండి, ఓకేనా? కట్లు అలాగే ఉన్నాయి, మీరు గమనించారంటే చూడండి.
ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను, ఫిబ్రవరి 1 చేస్తున్నాను, ఇది సెకండ్ అట్లా పెడతాను. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఇప్పేస్తామండి. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి అవి ఇప్పించేస్తాను.
కానీ ఇప్పుడు కూడా నేను ఇప్పలేదు, టచ్ చేయలేకపోతున్నాను నేనైతే.
మేమే ఇప్పేసుకోగలుగుతాం అవి, ఎందుకంటే దాని కుట్లే మనం ఏమి చేయబడలేదు, మళ్ళీ చేయబడలేదు.
అవును, వేపించము,
కానీ ఎందుకు నేను హాస్పిటల్కి అంటున్నానంటే మా అక్క అసలు భయపడుతుంది, చాలా పెయిన్ ఉందంట.
టచ్ చేయలేకపోతున్నాను ఇంకా ఇప్పుడు కూడా 6 రోజులైనా కూడా పెయిన్ ఉంది. ప్లీజ్ అండి, ప్రతి ఆడపిల్ల కొంచెం ఆలోచించండి. మనకు కావాలి అంటే కుట్టించుకోవడం అనేది మనకు ఆశ ఉంటుంది, ప్రతి ఆడపిల్లకు ఉంటుంది.
పొరపాటుగా ఇప్పుడు బాగానే ఉంటుంది కుట్టించుకున్న తర్వాత అంటే కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది అది, సడన్గా రావు, వెంటనే రావట్లేదు.
ఇప్పుడు బాగుంటుంది, వస్తున్నాయి, వెంటనే రావట్లేదు, వెంటనే రావట్లేదు అనమాట. అట్లా అదండి నేను అసలు ఈ వీడియో ముఖ్య కారణం తీయడానికి ఏంటంటే అదేనండి, కొంచెం జాగ్రత్త పడండి. కొంతమందికి రావట్లేదు, ఎవరికో వస్తున్నాయి, కానీ ఏమో మన దరిద్రం మనకే వస్తుంది, ఎలా చెప్పండి. నేను ఆశగానే చేసుకున్నా, కానీ నాకే వచ్చింది.
ఖచ్చితంగా కుట్టించుకునే వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఏదైనా ముళ్ళుతో కుడతారు అంటే చెవు అవన్నీ వద్దు, పెద్ద షాపులకి వెళ్ళండి.
అవన్నీ చేయించొద్దు.
ఎక్కడైనా కానీ నాకు తెలిసి తక్కువ మనీ తీసుకుంటారు.
అవును
జాగ్రత్తగా వాళ్ళైతే జాగ్రత్తగా చేస్తారు.
చేస్తారు. ఇంకోటి వచ్చి ఇక్కడ చిగురెమ్మకాయ వస్తాయి కదండి, దాన్ని తప్పించి చేస్తారు వాళ్ళైతే.
అవును, మా అక్క ఇంటికి వస్తే ఒక లేడీ చేత చేయించుకుంది.
వీళ్ళు ఏంటంటే దేని మీద అంటే దాని మీద వేరే దగ్గర కుట్టించుకున్నానండి. చాలా పెద్ద తప్పు చేశాను నేను.
నేను లేనండి ఆ రోజు, నేను ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నేను వద్దని చెప్పేవాడిని అక్కకి.
వద్దండి ప్లీజ్ అండి, ఆలోచించండి. ఎందుకంటే నరకం అనుభవించాను కాబట్టి చెప్తున్నాను మీకు. నేను చాలా ఇబ్బంది పడిపోయాను. తగిలినా కూడా నొప్పి వేస్తుంది చూసారా, మెత్తగా వేసుకో ఉన్నాను, తగిలినా కూడా నొప్పేస్తుంది.
అందుకే మెత్త తీసుకోంది ఆ షాల్ కూడా.
నేను అసలు 1.5 రోజుకి ఇప్పటి పడేస్తానండి నేను దీన్ని, డ్రెస్సింగ్ నేనే చేసేసుకుంటాను నీట్గా, పట్టించుకోను.
ఇంకా అయిపోద్ది, పట్టించుకోదు.
ఇప్పుడు 6 రోజులు అవుతున్నా నేను ఇవి తీసుకోలేకపోతున్నా, ఇంకా అందుకే నేను హాస్పిటల్ పోయి తీపించుకుంటాను. అది ఇదండి విషయం. అయితే మీరు ప్లీజ్ అండి ఆలోచించుకొని, ప్రతి ఆడపిల్ల ఆలోచించుకోండి, ఫ్యామిలీ చిన్న లేదు పెద్ద లేదు ఎవరైనా సరే ఆలోచించుకొని చేసుకోండి.
వాళ్ళ ఫ్యామిలీ కూడా చూసుకోండి కొంచెం.
ఎందుకంటే నేను అనుభవించి చెప్తున్నాను, ఓకేనా?
ఆల్రెడీ ఇంతకుముందు 1 year back కూడా పెట్టాము సేమ్ సిచ్యువేషన్, అప్పుడు కూడా ఆపరేషన్ జరిగింది.
పెట్టినాను.
కానీ అప్పుడు చూడండి ఆ బొబ్బ కూడా నేను చూపించాను, చిన్న అప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి, అంటే ఇంత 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 ఉన్నాయి.
అవును,
ఇప్పుడు చాలా పెద్దవి. మీకు ఇందాక ప్లే చేశాను కదా నేను వీడియో, దాంట్లో చూసినప్పుడే మీకు అర్థమైపోయి ఉంటాయి ఎంత పెద్దవి అనేది. కొంచెం చిన్నది కాబట్టి స్క్రీన్ చిన్నవి అనిపిస్తాయి, చాలా పెద్దవి అయ్యి. దీనికి ముందు ఇంకో వీడియో ఉంది, దాన్ని చూస్తే మీకు ఇంకా క్లారిటీ అవుతుంది, ఓకేనా? ఇది మాత్రం ఖచ్చితంగా రిక్వెస్ట్ అండి, ఎందుకంటే తర్వాత ఇబ్బంది పడే ముందు, తర్వాత బాధపడే ముందు ముందే మనం కొంచెం ఆలోచించుకుంటే చాలు.
ముందే మనం జాగ్రత్త తీసుకుందాం.
ఖచ్చితంగా మీరు కావాలన్నప్పుడు చేసుకోండి, మంచి షాప్కి వెళ్ళండి, జాగ్రత్తగా చేయించుకోండి.
కొంచెం జాగ్రత్త పడండి, జాగ్రత్తగా చేసుకో.
వాళ్ళకి చెప్పండి ఇట్లా సైడ్, వాళ్ళు జాగ్రత్తగానే కుడతారు పెద్దవాళ్ళు అయితే, ఇంకొంచెం జాగ్రత్త చెప్తే బాగా కుడతారు. దానికోసం అండి, ఇంకేం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి.
చిన్న లైక్ చేయండి.
ఓకేనా? బాయ్.